దీని సందర్భ సెలబ్రేషన్ సందర్భంగా డిస్ట్రిక్ట్ టూరిజం అండ్ కల్చరల్ డిపార్ట్మెంట్ చిత్తూరు వారు చేతిలో ఏర్పాటు చేసిన టూ కేర్ నిన్న పాల్గొనడం జరిగింది ఈ టూ కేర్ రన్ ఏంటి అని అంటే ఈ థీమ్ కూడా ఈసారి టూరిజం అండ్ సస్టైనబుల్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఒక థీమ్ కూడా పెట్టేసిన అంతర్జాతీయంగా దాని అందరికీ ప్రాచుర్యం కల్పించడానికి టూకే రన్ లాగా పాటించ ఎంత ప్రాచుర్యం అంటే మన రాష్ట్రాలకు కానీ మన దేశానికి కానీ టూరిజం చాలా అవసరం ఎక్కడెక్కడ పర్యాటక ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ అభివృద్ధి చేస్తూ దాంతోపాటు ప్రజలు ఉత్సాహంగా ఇలాంటి మానసిక పాల్గొన్న వ్యాయామం చేసిన ఆరోగ్యం కూడా దీన్ని ప్రాచుర్యం చేయడానికి ఈరోజు మనం అందరూ కూడా చాలామంది కొందరు మంది పేరెంట్స్ తర్వాత బైక్ పెట్టు ఆఫీసర్స్ క్యారీ కర్మలు కూడా పార్టిసిపేట్ చేశారు అందరికీ మరొకసారి పర్యాటక దిన శుభాకాంక్షలు తెలియజేస్తాను థ్యాంక్ యూ